హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. ఇది ఫ్రైడే క్లిప్ ఫోర్త్ జూలైది. సో ఇక్కడ నేను అంతవరకు అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు అయితే నేను క్యాప్సికమ్ మసాలా కర్రీ చేశాను. సో moharram అని మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము ఈరోజు. సో అందుకే కొంచెం కర్రీ చేశాను. అంత పని అయితే కంప్లీట్ చేసుకున్నాను ఆఫ్టర్నూన్ వరకు. ఈవినింగ్ అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, అంతా ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేశాను. ఇక్కడ మా బాబుకి స్నానం చేసి అయితే పండబెట్టాను. నేను రెడీ అయిపోయాను. ఇక్కడ చూడండి, మా బాబు స్నానం చేసి చాలా చక్కగా పండుకున్నాడు. తను లేచాక తినిపించి ఈవినింగ్ వరకు మేము రెడీ అయ్యి వెళ్ళాల్సింది. ఇక్కడ చూడండి, తన టెడ్డీ పెట్టేశాను పైన. తను లేచి మళ్ళీ తీసి ఆడుకుంటూ ఉంటుంది. ఇక్కడ చూడండి, లేచాడు, నిద్ర నుంచి ఆడుకుంటుండు. నిద్ర నుంచి లేచి ఆడడం స్టార్ట్ చేసాడు. ఇక్కడ చూడండి, ఆడుకుంటుంది. ఇక్కడైతే మేము రెడీ అయ్యి బయలుదేరుతున్నాము మా మమ్మీ వాళ్ళ ఇంటికి. ఇక్కడ మా బాబు చూడండి ఎంత చక్కగా చూస్తున్నాడు. ఎండ కొడుతుందని సో గ్లాసెస్ అయితే పెట్టుకున్నాడు, సన్ గ్లాసెస్. ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాడు, హాయ్ చెప్తున్నాడు మీ అందరికీ. చాలా క్యూట్గా అనిపిస్తుంది చూడండి. ఫైవ్ థర్టీ అయిపోయింది, five thirty quarter to six అవుతుంది. అయినా ఎండ చూడండి ఎలా వస్తుందో. ఇక్కడ చూడండి, ఇక్కడ మా హస్బెండ్ అయితే డ్రైవింగ్ చేస్తున్నారు. సో ఇది రామోజీ ఫిలిం సిటీ క్రాస్ చేసి మేము వెళ్తున్నాం మా మమ్మీ వాళ్ళ ఇంటికి. ఫోర్త్ జూ జూలై ఫ్రైడే రోజు moharram ఫెస్టివల్ కని అయితే మా ఇక్కడ చూడండి వచ్చేసాము. వీళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాము. moharram సెలబ్రేషన్ చేసుకున్నాం. మా బాబు ఆటలు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటుంది కూర్చొని. ఇక్కడ ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. ఈ moharram ఫెస్టివల్ అయితే మేమే చేస్తాం, మా తమ్ముడే అండి అంతా చేసేది. ఇక్కడ చూడండి, మా మమ్మీ మా బాబుకి క్యాప్ పెడుతుంటే అస్సలు పెట్టుకుంటలేడు, తీసి పడేస్తూ ఉండు. ఇక్కడ చూడండి, నైట్ టైం వెళ్ళి కూర్చుందాం పదండి అంటే లెవెన్ అవుతుంది. వెళ్ళి కూర్చున్నాం, ఎవ్వరు లేరు, కొందరే ఉన్నారు. అందరూ దట్టి తీసుకోవడానికి వెళ్ళారు. ఉన్న వాళ్ళందరూ ఇక్కడ చూడండి, క్యాప్ ఎంత పెట్టినా తీసి పడేస్తూ ఉండు, అసలు పెట్టుకుంటలేడు, వద్దని తీసేస్తుండు. చలి పెడుతుంది అయినా. ఇక్కడ చూడండి వచ్చేస్తున్నారు అందరు దట్టి అయితే తీసుకొని. ఈ విధంగా moharram ఆ రోజు అయితే జరుపుకున్నాము ఫోర్త్ జూలై రోజు. ఎయిత్ డే అండి ఇది, మొహరంది ఎయిత్ డే. ఇక్కడ చూడండి అందరూ అయితే వచ్చేస్తున్నారు ఒక్కొక్కరు. మా తమ్ముడు, మా హస్బెండ్ అందరు ఉన్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.